హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మిషన్ అయితే ఆఫ్ చేయదలుచుకోలేదు, కొంచెం అర్జెంట్ వర్క్ అనమాట. సో అందుకే ఒక మిషన్ అయితే ఆఫ్ చేశాను, ఇంకో దాని మీద పెద్ద మిషన్ మీద ఏంటంటే వర్క్ జరుగుతుంది. కొంచెం ఆ సౌండ్ని అడ్జస్ట్ అవ్వండి. ఈ రోజు అయితే బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. బ్రైడల్ డిజైన్ అయితే ఒకటి వేసాను అనమాట మా మేనకోడలికే. అసలు అదిరిపోయిందనమాట, అసలు మగ్గం పనికిరాదనమాట, అంతా బాగుంది. మేము ఏంటంటే మామూలుగా మనం హెవీగా ఆల్ ఓవర్ వర్క్ వేసేస్తాం కదా, దానికి మనం బీడ్స్ ఇంకా kundans, Mona Lisa beads, stone chain ఇవన్నీ యాడ్ చేసేసరికి అసలు అది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అని ఎవరు నమ్మరనమాట. మొత్తం మగ్గం లుక్లో కనిపిస్తుందండి. అంత బాగా డిజైన్ అయితే చేసాం మేము. సో ఇంకా ఆన్లైన్ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళవి కంప్లీట్ అయిపోయినాయి. మన యూట్యూబ్ ఛానల్లో చూసి శైలజ గారు బెంగళూరు నుంచి వన్ మంత్ బ్యాకే మనకి మెసేజ్ చేసి కొరియర్ చేశారనమాట ఒక ఫోర్ బ్లౌజెస్. సో అవన్నీ కూడాను వర్క్ చేసేసి స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ చేసాము. ఇప్పుడైతే కొరియర్ చేసేయాలి కాబట్టి సో ఫైనల్గా ఆ అవుట్పుట్ ఎలా వచ్చింది స్టిచ్చింగ్ అయిపోయాక అన్నది ఈరోజు వీడియోలో మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ డిజైన్ అయితే అసలు చెప్పాను కదా, బ్రైడల్ డిజైన్, బ్రైడల్ బ్లౌజ్ అనమాట. ఇది పెళ్లి కూతురికి వేసినటువంటి బ్లౌజ్ అండి. అసలు మెయిన్ కలర్ కాంబినేషన్ కానివ్వండి, అలాగే ఈ డిజైన్ ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. నేను తనకి వేయడం కోసమే, మా మేనకోడలికి వేయడం కోసమే నేను ఈ డిజైన్ తీసుకున్నాను జేసీ క్రియేషన్స్లో. అసలు అద్దరిపోయిందనమాట, ఎంత బాగుందో చూడండి ఫినిషింగ్. అందులో నేను ఎక్కువగా బ్రైడల్ అనేసరికి బ్రైడల్ బ్రైడల్కి వేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనము గోల్డ్ జరీ, సిల్వర్ జరీ జరీస్ ఎక్కువ యూజ్ చేస్తే ఆ షైనింగ్, ఆ ఫినిషింగ్ చాలా బాగుంటాయి అనమాట. ఇంకా మగ్గం అవసరం ఉండదండి, ఎంత హెవీగా వేసేసి మనం. నేనేంటంటే స్టోన్స్, జర్కన్స్, ఈ గ్రీన్ కలర్ శారీ లేదు, శారీ తన దగ్గరే ఉంది, తీసుకువెళ్ళిపోయింది అనమాట. మీకు అంతకు అంతకుముందు ఎప్పుడో చూపించాను ఒక వీడియోలో అయితే, sari thirty thousand forty thousand sari అనమాట. దానికి నేను విడిగా హాఫ్ పట్టు క్లాత్ తీసేసుకున్నా, ఎందుకంటే దాంట్లో టిష్యూ టైప్ వచ్చేస్తుంది కదా. సో అది కాకుండా విడిగా పింక్ కలర్ బార్డర్ అంతా పింక్ వచ్చింది కాబట్టి విడిగా పింక్ తీసేసుకొని ఆ పింక్ మీద గ్రీను, ఎక్కువగా నేను గోల్డ్ జరీ, సిల్వర్ జరీ ఇటు ఎక్కువగా హైలైట్ చేద్దాం అనుకున్నాను. గ్రీన్ ఏంటంటే గ్రీన్ ఫ్లవర్స్ వేసినా కూడా వాటి మీద జర్కన్స్ పెట్టేశాను అనమాట. ఆ జర్కన్స్ పెట్టడం వల్ల అసలు మొత్తం మగ్గం ఫినిషింగ్ కనిపించేస్తుంది జర్కన్ స్టోన్స్కి. ఇంకా అందుకని మనం ఏంటంటే బ్రైడల్స్కి అనేసరికి కొంచెం జరీ ఎక్కువగా యూస్ చేస్తే లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇవి చూసారా ఎంత బాగున్నాయో కదా. ఈ ఈ హ్యాంగింగ్స్ మాత్రం హైలైట్ అండి అసలు. అంటే డిజైన్ అంతే, హ్యాంగింగ్స్ అంతే, అసలు అంత బాగుందన్నమాట. చక్కగా ఈ బీడ్స్ కూడా కుట్టేసరికి ఇంకా మంచి అందం, ఇంకా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. తను కట్టుకున్నాక నేను వీలైతే వీడియో పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా అనమాట. ఎలా ఉంది ఏంటి అన్నది షార్ట్స్ రూపంలో కానీ అలా చూస్తాను అనమాట. తన మ్యారేజ్కి ఈ విధంగా నేనైతే డిజైన్ చేసాను. ఇంకా చాలా డిజైన్ చేశా కానీ అవన్నీ తను ఇచ్చేసాను అనమాట తన దగ్గర. ఇది మాత్రం ఇంకా చాలా నచ్చింది నాకు, మీకు షేర్ చేసుకోవాలనిపించింది. ఇంత ఇదిగా మనం హెవీగా చేసాము. అసలు బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఈ దీనికి నేను చెప్పిన కాస్ట్ తక్కువే, ఇంకా అసలు ఎక్కువే చెప్పాలి మనము. కాకపోతే ఇంకేంటంటే ఇంకా మా మనది ఏంటంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అంటే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి కాబట్టి అసలు ఇదే డిజైన్ మగ్గంలో వేయించుకోవాలనుకుంటే పదివేలు పైన అవుతుందండి. పదివేలు ఏంటి పదిహేను వేలు కూడా అడుగుతున్నారనమాట. ఇప్పుడు ప్రజెంట్ మగ్గం చేసేవాళ్ళు ఫిఫ్టీన్ థౌజండ్ పైన అడుగుతున్నారు ఆల్ ఓవర్ అనేసరికి. మనం మాత్రం చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ విధంగా స్టోన్ చైన్ చూసారా, స్టోన్ చైన్ పెట్టేసేసి అసలు నైట్ టైం పెళ్ళి అండి తంది. అప్పుడు ఇంకా మంచిగా లైటింగ్స్కి ఇంకా మంచిగా షైనింగ్ అవుద్ది అనమాట. మంచి లుక్ అయితే వస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ బీడ్స్ చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో. ఈ కుట్టేశాక మంచిగా హైలైట్ అవుతుంది అనమాట. ఇవి నేను ఫస్ట్ ఒక కొన్ని కుట్టేయడం చూపించాను అనమాట తనకి, ఇంకా మిగతావన్నీ తను తన స్టిచ్ చేసింది. అంటే కొంచెం నేను ఒక కొంచెం బిజీగా ఉండడం వల్ల ఒక త్రీ ఫోర్ ఇలా చే ఇలా చేసుకోగలవా అని అడిగితే ఓకే నేను చేస్తానని జస్ట్ ఈ బీడ్స్ ఒకటి తను స్టిచ్ చేసింది అనమాట. నేను చూపించాను ఎలాగ కుట్టాలన్నది. చాలా ఈజీ అండి ఇది కూడా. నేను మన లాస్ట్ వీడియోస్లో కూడా నేను చూపించాను అనమాట బీడ్స్ ఎలా కుట్టుకోవాలి మనం హ్యాంగింగ్ అదే బ్లౌజ్కి అని. ఇది కూడా ఇంకా నేనే ఇచ్చాను అనమాట ఐడియా, ఇలాగా వీటికి కూడా చక్కగా ఇలా హ్యాంగ్ చేస్తే బాగుంటుంది కదా బీడ్స్ అని. శారీ అంతా గ్రీన్ కాబట్టి గ్రీన్ కలర్తో ఇలా హైలైట్ చేసామన్నమాట. నేను దీనికి కాస్ట్ అనేది మీకు ఖచ్చితంగా లాస్ట్ వీడియో లాస్ట్లో మీరు చెక్ చేయండి. నేను ప్రైజెస్ అండ్ డిజైన్ నెంబర్ కూడా యాడ్ చేస్తాను అనమాట. చాలా బాగుంది కదా, నాకైతే ఎంత బాగా నచ్చిందో. చక్కగా ఎవరైనా పెళ్లి కూతుళ్ళు వేయించుకోవాలనుకుంటే హ్యాపీగా ఇలాంటి డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయండి ఈ టైప్లో. ఇలా ఆల్ ఓవర్స్ వచ్చి చాలా డిజైన్స్ ఉన్నాయి. జేసీ క్రియేషన్స్లో కానీ యానీ క్రియేషన్స్లో కూడా మనం చూస్తే కనుక ఆల్ ఓవర్ డిజైన్స్ మనం చక్కగా బ్రైడల్స్కి వేయించుకోవచ్చు అనమాట. అయితే కింద నాకు కొంచెం గ్యాప్ వచ్చేసింది అనమాట. నేను ఆ విత్ అనేది ఇంతే ఉంటుంది అనుకున్నాను తంది, కానీ కుట్టేటప్పటికి ఏమైందంటే కొంచెం గ్యాప్ వచ్చేసేసరికి ఇంకా నా దగ్గర ఒక లేస్ ఉందన్నమాట. సో కట్ వర్క్ లేసు, దాంతో ఈ విధంగా ఇచ్చేసేసామన్నమాట. అంటే ఇంకా మొత్తం లుక్ అనేది కంప్లీట్గా మారిపోయింది అది పెట్టడం వల్ల. గ్యాప్ అంటూ లేదు చూడండి ఎక్కడా కూడాను. చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది. సో ఎవరైనా చక్కగా బ్రైడల్స్ వేయించుకోవాలనుకుంటే ఇలాంటి డిజైన్స్ ప్రిఫర్ చేయొచ్చండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి బెంగళూరు నుంచి శైలజ గారు చెప్పాను కదా ఫోర్ బ్లౌజెస్ పంపించారని. ఇంకా ఆది బ్లౌజ్ కూడా మనకి సెండ్ చేశారు. ఈ ఫోర్ బ్లౌజెస్ హాఫ్ పట్టు శారీలో ఉన్నవి కాకుండా విడిగా హాఫ్ పట్టు తీసేసుకున్నారు. వీటికి శారీ కలర్ అన్నది మనకి మ్యాచింగ్గా చిన్న చిన్నవి పీసెస్, అంటే ఏదో ఒకటి శారీకి మ్యాచింగ్ అయ్యేది, శారీ ఫాల్ కానివ్వండి, థ్రెడ్ కానివ్వండి, ఇంకేదైనా చిన్న పీస్ కానివ్వండి, అలా పంపిస్తే ఏంటంటే మనకి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ అనేది చక్కగా మనం వేయగలుగుతామండి.
దీనికి ఏంటంటే శారీ మొత్తం ఇది కొంచెం రెడ్డిష్, రెడ్లోనే కొంచెం అంటే తక్కువ రెడ్ అనమాట, సెవెన్ అలాగుంది రెడ్. ఆ రెడ్ అండ్ గోల్డ్ జరీ ఈ టూ కాంబినేషన్స్ అయితే వేసి ఇలా డిజైన్ చేసామండి. ఫోర్ డిజైన్స్ కూడా మన ఛానల్లో ఉన్న వాటినే చూసి సెలెక్ట్ చేసి మనకు సెండ్ చేశారనమాట. Thank you so much అండి శైలజ గారు, ఇలాగా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ మన డిజైన్స్ కూడా లైక్ చేస్తూ అవే డిజైన్స్ మళ్ళీ మనకి ఆర్డర్ ఇచ్చినందుకు thank you so much అండి. వన్స్ అగైన్ బెంగళూరుకి ఇప్పుడు ఇవైతే పంపించారనమాట. పోస్ట్ ఆఫీస్కి వేసేయమన్నారు, ఇండియా పోస్ట్లో వేసేస్తాను అనమాట. చూడండి షార్ట్ హ్యాండ్ అనమాట. సో ఈ విధంగా వేసాము. ఇంకా లత్కన్స్ అండ్ అక్కడక్కడ లైట్గా నేను కొందని పెట్టాను అనమాట, ఎక్కువగా పెట్టలేదు, లైట్గా పెట్టాను అనమాట. ఇవన్నీ కూడాను ఇంకా స్టిచ్చింగ్ అయిపోయాక చాలా బాగున్నాయి కదా. అసలు నాలుగు కూడా దేనికదే అన్నట్టుగా ఉన్నాయండి. ఈ కట్ వర్క్ డిజైన్సే, నాలుగు కూడా కట్ వర్క్ డిజైన్సే. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో కట్ వర్క్. కొంతమంది ఏంటంటే చూసాయండి నేను కట్ వర్క్ చేయించుకుంటాను కానీ వేరే చోట ఎక్కడో ఇస్తున్నారు, కట్ వర్క్ సరిగ్గా కుట్టకుండా వాళ్ళు ఏంటంటే స్ట్రైట్గా పెట్టేస్తున్నారు అనమాట. ఆ లుక్కే పోతుంది. ఆ కట్ వర్క్ అన్నది ఇలా కుడితేనే కదా బాగుంటుంది అసలు. దీనికి శారీ కలర్ అన్నది డార్క్ పింక్ అనమాట, అది గోల్డ్. మనకి చిన్న చిన్న పీసెస్ పంపించారు కాబట్టి చక్కగా ఎవరైనా పంపించాలనుకుంటే, కొరియర్ చేయాలనుకుంటే శారీ కాకుండా కొన్ని శారీ పంపించలేము అనుకున్నవాడు శారీకి మ్యాచ్ అయ్యి ఏదన్నా బ్లౌజ్ పీస్ కానివ్వండి, ఏదన్నా ఫాల్ కానివ్వండి, థ్రెడ్ ఏదో ఒకటండి, అలా పంపిస్తే మనకి ఏంటంటే ఈజీగా ఉంటుంది అనమాట. మనకి మ్యాచింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అంతే కదండి. నెక్స్ట్ డిజైన్ అయితే ఈ డిజైన్ చాలా బాగుంటుందండి. ఇది మొత్తం ఓన్లీ గోల్డ్ ఒక్కటే వేయమన్నారు, ఎందుకంటే ఏ శారీకైనా మ్యాచ్ చేసుకుంటా నేను, నాకు ఓన్లీ గోల్డ్ జరీ ఒక్కటే వేయండి. హ్యాండ్స్కి ఏంటంటే దీనికి లైన్స్ వస్తాయన్నమాట. సో ఆ లైన్స్ వద్దు నాకు, జస్ట్ ఇలాగా ఈ షేప్ ఉంది కదా, ఇలా ఆర్చ్ షేప్ లాగా అదొక్కటి వేస్తే చాలన్నారు. అసలు ఉట్టి గోల్డ్ ఒక్కటి వేసినా కూడా చూడండి ఎంత బాగుందో కదా, చూడ్డానికి లుక్ బాగుందన్నమాట. ఓన్లీ గోల్డ్ ఒక్కటే యూజ్ చేసి వేసాం మనము. బ్యాక్ అంతా ఆల్ ఓవర్ బుటీస్, అన్నిటికీ ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసాం అనమాట. ఫ్రంట్ నెక్ కూడా చక్కగా నీట్గా స్టిచ్చింగ్ చూడండి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. అండ్ హ్యాంగింగ్స్ కూడా నాలుగిటికి నాలుగు డిఫరెంట్గా వేసానండి, చాలా బాగున్నాయి కదా. నాలుగిటికి నాలుగు డిఫరెంట్గా వచ్చాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి శారీ మొత్తం నావీ బ్లూ అన్నారండి, ఓన్లీ నావీ బ్లూ అండ్ ఈ స్కై బ్లూ లాగా టూ కాంబినేషన్స్ వచ్చాయి. ఇంకా వేరే అదర్ గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఏదీ లేదన్నారు. సో ఇంకా వేరే కలర్ ఏదైనా యాడ్ చేస్తే బాగుంటుందండి, ఎందుకంటే ఓన్లీ నావీ బ్లూ ఒక్కటే అంత లుక్ రాదని చెప్పేసరికి ఇంకా ఈ క్రీమ్ ఒకటి యాడ్ చేద్దాం అనుకున్నాము. ఎందుకంటే క్రీమ్ అనేది ఆ బ్లూ మీద మంచిగా హైలైట్గా కనిపిస్తుంది. గోల్డ్ సిల్వర్ వద్దన్నారు అనమాట, ఎందుకంటే శారీ మొత్తం జస్ట్ నావీ బ్లూ స్ట్రైప్స్ వచ్చాయన్నమాట. Navy blue and sky blue stripes, ఇంకా బార్డర్ కూడా ఏం లేదనమాట. సో ఇంకా మనం cream colour and navy blue తీసుకున్నాము. అక్కడక్కడ సన్నగా చిన్న కుందన్స్ పెట్టాను అనమాట. చాలా బాగుంది కదా. ఇలా ఇప్పుడు ఏంటంటే లైన్స్ కన్నా ఇలాగా షోల్డర్ దగ్గర నుంచి హ్యాంగ్ అవుతున్నట్టుగా బాగుంటున్నాయి కదా. చాలా బాగున్నాయి కదండి. స్టిచ్చింగ్ అయిపోయాక, అయ్యో స్టిచ్చింగ్ అయిపోయాక చాలా బాగున్నాయి అసలు. బ్యాక్ కూడా నేను బుటీస్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్గా బుటీ పెట్టాను అనమాట. కొంచెం అన్నీ ఒకలాగా ఉన్నా బాగోదు కదా, సో నాలుగిటికి నాలుగు అన్నట్టు ఫ్రంట్ ఇలా వేసామండి. కలర్ కాంబినేషన్స్ కూడా చూస్తున్నారు కదా, వేటికి అవి అన్నట్టుగా ఉన్నాయన్నమాట. ఫినిషింగ్ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కానివ్వండి, స్టిచ్చింగ్ కానివ్వండి, అన్నీ మన దగ్గర పర్ఫెక్ట్గా ఉంటాయండి. కొంచెం డెలివరీ టైమే కొంచెం లేట్ అవుద్ది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి దానికి మాత్రం. ఎందుకంటే number of calls, messages and orders అసలు అందువల్ల అండి. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండింటిని కొంచెం మేనేజ్ చేసుకుంటూ టైం అనేది కొంచెం అలాగా వన్ ఆర్ టూ డేస్ నేను చెప్పిన దానికన్నా ఒక వన్ ఆర్ టూ డేస్ కొంచెం లేట్ అయినా కొంచెం అడ్జస్ట్ అవ్వండి, అవుతున్నారులేండి. నిజంగా thank you so much అండి. ప్రతి ఒక్కరికి కూడా నా అర్థం చేసుకుంటున్నారు. కొంచెం లేట్ అవుద్ది అన్నా కూడా ఓకే మేడం పర్లేదులేండి అని సపోర్ట్ ఇస్తున్నారండి. ఇంకా ఉన్నాయన్నమాట ఆన్లైన్ ఆర్డర్స్. బెంగళూరు నుంచే రాధా గారు మనకి కొరియర్ చేశారు. అవి కూడా ఫినిషింగ్లో ఉన్నాయి. అవి కూడా వచ్చేసాక మీకు నెక్స్ట్ వీడియోలో అవి షేర్ చేస్తాను. చాలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసామన్నమాట. నాకే అనిపించింది అలా చేస్తే బాగుంటుంది అని. సో అవి వచ్చాక మీకు నేను షేర్ చేస్తాను. బెంగళూరు నుంచే రాధా గారు పంపించారు. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా మనకి బెంగళూరు నుంచి మన యూట్యూబ్ ఛానల్ ద్వారానే ఆర్డర్ చేసుకున్నారండి జయశ్రీ గారు. Thank you so much అండి జయశ్రీ గారు. తను ఏంటంటే మన ఛానల్లో సేమ్ ఇదే కలర్ మీద సేమ్ డిజైన్ వేశాను అనమాట. నేను అంతకుముందు హైదరాబాద్లో దివ్య గారు మనకి పంపించాను అప్పుడు చేసి సేమ్ అదే అనమాట. అదే కలర్ తీసుకుని అదే కలర్ కాంబినేషన్తో వేయమన్నారు. దాంట్లో నేను గ్రీన్ ఎక్కువ యూజ్ చేశానని చెప్పా. మరి గ్రీన్ వేయమంటారా అంటే వద్దులేండి, గ్రీన్ కాకుండా సిల్వర్ అండ్ గోల్డ్ కొంచెం ఎక్కువగా హైలైట్ చేయమన్నారు. Silver zari, gold zari and pink add చేయమన్నారు. సో మనం silver zari, gold zari, pink ఈ త్రీ కాంబినేషన్స్ తీసుకొని ఇలా వేసామండి. చాలా బాగుంది కదా. బ్యాక్ బుటీస్ అంతా వేసాను ఇలాగా. తను ఏంటంటే తనే కుట్టించేసుకుంటా అన్నారు. సో ఇది కూడా ఇండియా పోస్ట్కే వేసేయమన్నారు. ఇది కూడా ఇప్పుడు పంపించేయాలన్నమాట. ఇవి నేను ఇవి సపరేట్ సపరేట్గా ఇంకా వేసేయాలి మనం. హ్యాండ్స్ అయితే అల్టిమేట్ అండి, ఎంత బాగుందో చూడండి. అసలు మొత్తం not stitch అనమాట.
అసలు చాలా బాగుంది, అంతా ఎంబోజ్ అవుతూ గ్రాండ్గా ఉంటుందండి ఇది మాత్రం కుట్టించేసాక. అంతకుముందు కూడా నేను ఆల్రెడీ మన మన ఛానల్లో చూపించాను నేను. చాలా బాగుంటుంది ఈ డిజైన్ మాత్రం, మొత్తం మగ్గంలో కనిపిస్తుంది వేసేసుకుంటే. ఇది కుందన్స్ పెట్టేస్తే ఇంకా హైలైట్గా ఉంటుంది, కానీ ఇంకా నేను కుందన్స్ ఏం పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే మొత్తం ఎక్కువగా సిల్వర్ జరీ గోల్డ్ జరీ యూస్ చేశాం కాబట్టి. నార్మల్ థ్రెడ్స్ అనుకోండి నేను కుందన్స్ పెట్టేదాన్ని, ఇదేంటంటే ఎక్కువగా జరీ యూస్ చేశాం కాబట్టి భలే ఉంది కదా. ఈ షేప్ అనేది ఆర్చ్ షేప్ లాగా వచ్చి కింద అసలు ఈ లైన్ కాకుండా ఒక కట్ వర్క్ లైన్ ఇచ్చేసి అక్కడక్కడ బుటీస్ పెట్టినా అదొక అందంగా కనిపిస్తుంది. ఈసారి ఎవరైనా కస్టమర్స్కి ఇది ఆర్డర్ పెట్టుకుంటే కనుక, ఆర్డర్ చేసుకుంటే నేను ఆ ఐడియా ఇస్తాను అనమాట. అప్పుడు ఏంటంటే ప్రైస్ కూడా కొంచెం మనకి తగ్గుద్ది. ఇది ఇప్పుడు ఎంత హెవీగా వేసాము, ఇప్పుడు కిందన ఇది లెస్ చేసేసి మనం ఒక కట్ వర్క్ లైన్ ఒకటి ఇచ్చేసి అక్కడక్కడ బుటీస్ కానీ స్టోన్స్ కానీ పెట్టేస్తే మనకి లుక్ కూడా కొంచెం డిఫరెంట్గా ట్రెండీ లుక్ వస్తుంది. అలాగే ప్రైస్ కూడా కొంచెం తగ్గుద్ది అనమాట. సో ఇంకా ఇదండి ఈరోజు మీకు చూపించాలనుకున్న డిజైన్స్. ఇంకా ఉన్నాయి, అవన్నీ మీకు ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఫర్దర్గా వచ్చే వీడియోస్లో ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో ఈరోజు వీడియోలో చూపించిన డిజైన్స్ మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇది మాత్రం అల్టిమేట్ అండి. అసలు ఎవరైనా బ్రైడల్స్ వేయించుకోవాలనుకుంటే ఈ డిజైన్ పర్టికులర్గా కొత్తగా వేస్తున్నాను నేను, మనం కొత్తగా వేసాము, చాలా బాగా వచ్చింది. దారం పట్టేసుకుంది, వేరే దాన్ని పట్టేసుకుంది లేండి. అసలు ఇలా మనం ఎలా కావాలంటే అలా హ్యాంగింగ్ కూడా తయారు చేసుకోవచ్చండి. దీనికి కావాల్సిందల్లా సాఫ్ట్వేర్ ఒక్కటి మనం తెలుసుకొని చక్కగా మనకి నచ్చినట్టుగా క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. హార్ట్ షేప్ కాకుండా మనం రౌండ్ కానీ డిఫరెంట్ షేప్స్ ఏ షేప్ అయినా మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఈ చిన్న చిన్న కట్ వర్క్ బాగుంది కదా, క్యూట్గా. చక్కగా ఎవరైనా వేయించుకోవాలనుకుంటే ఇలా బ్రైడల్ డిజైన్స్ మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. అలాగే ఈ బీడ్స్, నేను బీడ్స్కి అయితే సపరేట్ కాస్ట్ ఉంటుంది. ఇవి కుట్టడానికి ఓన్లీ నేను వర్క్ కాస్ట్ నేను మెన్షన్ చేస్తాను వీడియో ఎండింగ్లో. బీడ్స్ కావాలి అనుకుంటే అదొక త్రీ హండ్రెడ్ అలాగా పడచ్చు ఎక్స్ట్రాగా. ఇదంతా కుట్టాలి కదా, ఎక్కువ టైం పట్టేస్తుందండి అంతా కూడాను. షుగర్ బీడ్స్ మనం మగ్గంలో వాడతాం కదా షుగర్ బీడ్స్, అవి ఇంకా నేను ఈ మోనాలిసా బీడ్స్ ఎంత బాగున్నాయి, షైన్ అవుతున్నాయి మంచిగా. అవన్నీ తీసుకొని టైం టేకింగ్ అండి, చాలా టైం టేకింగ్ ఇవి కుట్టాలంటే మాత్రం. సో వీటికైతే ఎక్స్ట్రా ఉంటుంది. నేను ఓన్లీ వర్క్ కాస్ట్ ఒకటే మెన్షన్ చేస్తున్నాను. ఇలా కుందన్స్ అన్నీ చక్కగా వస్తాయన్నమాట. ఈ ఇప్పుడు నేను చూపించిన డిజైన్స్ అన్నింటిలో ఎవరికైనా ఏదైనా నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ ద్వారా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్తో మీకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే మన దగ్గర అవైలబుల్ అనమాట. డిటిడిసి అయినా ఓకే, ఇండియా పోస్ట్లో మీరు కొరియర్ చేస్తారన్నా ఓకే, లేదు నన్నే తీసుకొని వాట్సాప్లో క్లియర్గా పిక్ పెట్టేసి దాన్ని బట్టి మీరు కలర్ కాంబినేషన్స్ చూసి వేయమన్నా నేను వేస్తానన్నమాట. సో మీకు ఎలా కావాలంటే అలాగండి. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. ఇంకొక బ్లౌజ్ ఉండిపోయిందండి, ఇది కూడా ఇప్పుడు నేను కొరియర్ వేసేయాలన్నమాట. ఇది మనకి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నారు హైదరాబాద్ నుంచి అనమాట. సో ఇది కూడా చాలా బాగుందన్నమాట డిజైన్ ఫినిషింగ్. ఇప్పుడు ఇది కూడా మళ్ళీ వెళ్ళిపోద్ది కదా. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, కొత్తగా వేసామన్నమాట ఈ డిజైన్. అసలు బుటీస్ అయితే ఎంత హెవీగా వచ్చాయోనండి. ఈ బుటీస్ వల్లే చాలా టైం పట్టిందనమాట మనకి. ఈ బుటీస్ కాకుండా నార్మల్గా నేను వేసే ఏదన్నా ఫ్లవర్ బుటీస్ అలాంటివన్నా ఇచ్చేసి ఉంటే మనకి ఏంటంటే ఇలాంటి ఏదైనా బుటీస్ అయినా ఇచ్చేసి ఉంటే తక్కువ కాస్ట్ పడుతుంది. ఇవి హెవీగా వేయడం వల్ల అసలు కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. టైం అండి, టైం చాలా పట్టేసింది అనమాట. మనల్ని ఈ విధంగా gold colour tissue type gold colour తీసుకోమన్నారు. దీని మీద గ్రీను పింక్ ఆరెంజ్ యాడ్ చేయమన్నారు. కానీ ఈ డిజైన్కి ఎక్కువగా టూ కలర్సే మనకి హైలైట్గా కనిపిస్తాయండి. పింక్ గ్రీన్ ఉంది కదా, ఈ పింక్ గ్రీనే ఎక్కువగా మనకి కనిపిస్తాయి. ఈ ఆరెంజ్ అనేది ఒక అవుట్లైన్, అంటే టోటల్గా త్రీ కలర్స్ ఇచ్చాడు ఈ డిజైన్కి. అదే ఈ త్రీ కలర్స్ వచ్చాయి ఈ డిజైన్కి. కానీ మనకి ఏంటంటే ఈ అవుట్లైన్కి ఒక సింగిల్ కలర్ వస్తుంది, గ్రీన్ కలర్ పింక్. టోటల్గా త్రీలో టూనే ఎక్కువగా హైలైట్ అవుతాయి. అయితే నేను ఇంకా గ్రీను పింక్ ఎక్కువగా తీసేసుకున్నాను. కానీ అసలు గోల్డ్ కలర్ మీద ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ టైప్ క్లాత్ మీద గోల్డ్ కలర్ తీసేసుకొని మనం ఇలా వేయడం అన్నది చాలా బాగుందండి. భలే షైనీ షైనీగా ఉంది, మంచి లుక్ వచ్చేసింది అనమాట డిజైన్. ఈ దీని మీద వేసరికి మంచి భలే బాగుంది అనిపించింది నాకు. బుటీస్ అండి, బుటీస్ కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తున్నాయి కదా. చూడండి ఎంత టైం తీసుకుందో ఒక్కొక్క బుటీ, అంతా ముడికుట్టు అనమాట. సో ఇలా ఇలా బుటీస్ వద్దు అనుకుంటే మన కాస్ట్ అనేది తగ్గిపోద్ది. సో ఇలా బుటీస్ వేసాం కాబట్టి దీని ప్రైస్ నేను వీడియో ఎండింగ్లో అయితే మెన్షన్ చేస్తాను. అండ్ ఇంకా హ్యాంగింగ్స్ ఈ విధంగా వేసానండి. ఫ్రంట్ నెక్ ఏమో ఇలా వేసాను, క్రాస్లోనే వేసాను అనమాట. మెజర్మెంట్స్ మనకి వాట్సాప్లో పంపించేశారు. ఇంకా మనల్ని ఇలా గోల్డ్ టైప్ క్లాత్ తీసేసుకోమన్నారు, దానికి తగ్గట్టుగా కలర్ కాంబినేషన్స్ చెప్పారు. మనం ఈ విధంగా డిజైన్ చేసామన్నమాట. హ్యాండ్స్ కూడా నేను ఈ బుటీస్ తీసేసుకున్నాను అనమాట. సో ఈ బుటీస్ వల్లే కొంచెం కాస్ట్ అనేది పడుతుంది. అసలు ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి, ఫినిషింగ్ చాలా నచ్చింది నాకు. ముద్దగా వచ్చి అంతాను మగ్గం ఫినిషింగ్లో కనిపిస్తుంది. కుందన్స్ పెడితే ఇంకా బాగుంటుంది, కానీ ఇంక నేను కుందన్స్ పెట్టలేదు, ఎందుకంటే ఇదే షైనీ షైనీగా ఉంది కదా, మళ్ళీ కుందన్స్ పెట్టి ఇంకెందుకులే, ఇలానే బాగుంది అనిపించింది. నార్మల్ హాఫ్ పట్టు ఇలా ఇలాంటి వాటి మీద అయితే కుందన్స్ పెడితే ఆ లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఇదేంటంటే టిష్యూ టైప్ కదా, బాగుంది కదా గోల్డ్. ఎవరైనా చక్కగా ఇలాగా గోల్డ్ కలర్ తీసుకొని అన్నిటి మీదకి యూజ్ అయ్యేటట్టుగా ఏదన్నా వేయించుకున్నా బాగుంటుంది.
ఇది ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ కవిత గారు అనమాట. Thank you so much అండి కవిత గారు, ఇలా ఆన్లైన్ ద్వారా మన మనకి ఆర్డర్ చేసుకున్నందుకు. ఇప్పుడు వీళ్ళకి నేను కొరియర్ చేసేయాలన్నమాట తెలంగాణకి, అంటే హైదరాబాదే లేండి. సో అదండి, మర్చిపోయాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇది వెళ్ళిపోద్ది కదా, సో డిఫరెంట్గా ఉంది కదా కలర్ కాంబినేషను, అండ్ ఈ కలర్ మీద బాగుంది, గోల్డ్ గోల్డ్ కలర్ టిష్యూ భలే షైన్ అవుతుంది, చాలా బాగుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఇందా చెప్పాను కదా, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా ఆ నాయిస్ భరించినందుకు thank you so much అండి. అలాగే ఆర్డర్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడాను, మన సబ్స్క్రైబర్స్కి కూడాను thank you so much. మన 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 ఛానల్ ఏంటంటే ఇంకా రీచ్ అవుతూ ఉండాలి, మీ అందరి సపోర్ట్ కూడా కావాలన్నమాట. ట్వంటీ సిక్స్ కే దాటామనుకుంటా మనము, ఇంకా ముందు ముందుకి ఇంకా మనం రీచ్ అవ్వాలి. మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంకా కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ అందరూ యాడ్ అవుతున్నారు మన ఛానల్లో, మంచి మంచి కామెంట్స్ అండ్ మంచి మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారండి. అందరికీ thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.